Shalom everyone, I am Sarita, a student of the Holy Torah at ACTC Seminary. ఈ వారం తోరా గ్రంథములో 35వ పర్ష నాసో. నాసో అంటే లెక్కించు అని అర్థం. సెఫర్ తోరానందు ఇది 35వ పర్ష, సెఫర్ బెమిద్బర్ లేదా సంఖ్యాకాండములో ఇది రెండవ పర్ష. ఈ పర్ష యొక్క మూడవ అలియా వాక్య భాగములు సెఫర్ బెమిద్బర్ లేదా సంఖ్యాకాండము 5వ అధ్యాయము 1 నుండి 10 వచనముల వరకు. ఈ మూడవ అలియాలో ఎలోహిం మోషేకు ఇజ్రాయేలీయుల శిబిరం యొక్క పవిత్రతను కాపాడేందుకు సూచనలు ఇస్తాడు. శిబిరం నుండి కుష్టు వ్యాధిగ్రస్తులను, స్రావం ఉన్నవారిని మరియు మృతదేహాలతో సంబంధం ఉన్నవారిని తొలగించమని ఆదేశిస్తాడు. తద్వారా శిబిరం ఆధ్యాత్మికంగా పవిత్రంగా ఉంటుంది. అదనంగా ఒక వ్యక్తి తన సహ ఇజ్రాయేలీయునిపై అపరాధం చేసినట్లయితే ఆ అపరాధాన్ని ఒప్పుకొని నష్టపరిహారం చెల్లించాలని, అంటే నష్టం యొక్క పూర్తి విలువతో పాటు దానికి 5వ వంతు అదనంగా చెల్లించాలని ఆదేశిస్తాడు. ఒకవేళ బాధితుడు లేదా అతని బంధువులు లేనిచో ఈ నష్టపరిహారం యాజకుడైన అహరోనుకు లేదా అతని వారసులకు చెందుతుంది. ఈ ఆదేశాలు ఇశ్రాయేలీల సమాజంలో నీతి, పవిత్రత మరియు బాధ్యతాయుతమైన సంబంధాలను నొక్కి చెప్తాయి. ఎలోహిం సన్నిధిలో శిబిరం యొక్క ఆధ్యాత్మిక సమగ్రతను కాపాడతాయని ఈ అలియా బోధిస్తుంది. ఇలాంటి మరిన్ని తోరా పాఠాలను తెలుసుకున్నటకు మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Shalom లెహిత్రో.
Thanks for watching. Do subscribe our channel. Please like, share, comment and don't forget to click the bell icon for notifications.